Welcome to Nenu mi Maddukuri. ముందుగా 4 రాష్ట్రాల్లో 7 కంట్రీస్లో చూస్తున్నటువంటి అశేష ప్రజానీకానికి నానమ్మ మరొకసారి thanks చెప్తోంది. ఇది రెసిపీ ఏమిటనుకుంటున్నారు? మీకే పెడుతున్నాను. కట్ట చేపల పులుసు. రాజమండ్రిలో కట్ట చేపలు కొని నానమ్మ కూర వండింది అనమాట. బొడ్డులు చూడండి ఎంత బాగా తీస్తున్నానో. వేప ఆకులు ఒలిసేసి ఈయనకి గుచ్చానమాట. ఇది వేప చెట్టు ఆకుది ఈయనన్నమాట. బొడ్డులు చూడండి భలే ఉంటాయి. ఇమ్యూనిటీ చాలా స్ట్రాంగ్ అవుతుంది. ఫిష్ బొడ్డు తింటే అంత స్ట్రాంగ్ అవుతుంది అన్నమాట మనకి. చిన్న చిన్న బొడ్లు భలే ఉన్నాయి కదా. నానమ్మ ఇలా తిని 10 సంవత్సరాలు అయింది. ఎంత ఇష్టమో నానమ్మకి ఈ కట్ట చేపల బొడ్లు అంటేను. ఆ వీడియో నచ్చినట్లయితే మరి ఒక లైక్ చేసేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసేయండి. ఇప్పుడు చేపలు చేయించుకుందాం.
నీ పేరేమిటి?
నా పేరు లక్ష్మి అండి.
లక్ష్మి చేయడానికి వచ్చింది. రాజమండ్రిలో ఉన్న వసతి ఏ ఊరు వెళ్ళినా రాదండి. రాజమండ్రిలో ఉన్న ప్రేమ కూడా ఏ ఊరు వెళ్ళినా దొరకదు. ఇది గోదావరి వాళ్ళ ప్రేమ.
రాజమండ్రి పోలీస్ క్వార్టర్స్.
మేం గోదావరోళ్ళమండి. సువర్ణ గారు హాయ్ చెప్పండి వ్యూవర్స్కి. ఈవిడే సువర్ణ గారు. వీళ్ళ ఇంటికి వచ్చి చేపించుకుని బొమ్మూరు తీసుకెళ్తున్నాం అన్నమాట. ఇగో నా ఫ్రెండ్ బొమ్మూరు నుంచి వచ్చింది నన్ను తీసుకెళ్ళడానికి. ఆమె ఫ్రెండ్ ఆమె గురించి వెయిట్ చేస్తోంది తీసుకెళ్ళడానికి. పాపం వాళ్ళు వేరే ఊరు వెళ్ళిపోతున్నారు. ఆ వేరే ఊరు వెళతా వెళతా మాకు ఇల్లు వదిలేసి చేపలు చేసుకోండి అని వెళ్ళిపోతున్నారు అన్నమాట. పోలీస్ క్వార్టర్స్ ఇది. నానమ్మ కింద కూర్చోలేదు, అందుకని చెప్పేసి లక్ష్మితో చేయిస్తోంది. బొడ్డేది? బొడ్డు చూపించాలా పైకి?
ఇదిగోండి.
అదిగో బొడ్డు చాలా చిన్నది ఉంది.
అలాగే చిన్నవి కదండి.
బొడ్డు నువ్వు చేయి పెట్టి నొక్కేకు, బొడ్డు చూపించాలా? అది దీన్ని బొడ్డు అంటారన్నమాట. ఉండండి చూపెడుతున్నా. ఇదిగో బొడ్డు, దండ గుచ్చుతాను ఇవి ఇప్పుడు. పక్కన పెట్టింది బొడ్డు. చక్కగా దొడ్లో ఇలా కూర్చుని చేపలు చేయించుకుంటుంటే నానమ్మకైతే ఎంత హ్యాపీగా ఉందో చెప్పలేను. ఆ ఆనందం ఇంక ఎన్ని కోట్లు పెట్టినా దొరకదండి ఈ ఆనందం, ఈ సంతోషం. చిన్న చిన్న ఆనందాలే మనిషిని చాలా సంతోషంగా ఉంచుతాయి అన్నమాట. కట్ట చేపలు తిని నేను 10 ఏళ్ళు అయ్యింది. 10 ఏళ్ల తర్వాత నానమ్మ కట్ట చేపలు చేయించుకుని వాళ్ళ కూర వండుతుంది. ఈవిడ పుణ్యమాని కట్ట చేపలు కూర వండుతున్నాను ఈరోజు. చూసారా బొడ్లు ఇవి.
ఇది ఇమ్యూనిటీ చాలా స్ట్రాంగ్ అవుతుంది బొడ్డు తినడం వల్ల.
బొడ్లు ఇలాగ వేప పుల్లకి గుచ్చామన్నమాట. వేపాకులు దూసేసి పోతే ఇంటికి పట్టుకొచ్చి నాగవేణి గారు ఇలా కొంచెం పసుపు ఉప్పు వేసేసి మళ్ళీ నీట్గా కడుగుతున్నారు. అక్కడ కూడా కడిగి ఇచ్చేసింది లక్ష్మి. అయినా ఇంకా నీట్గా క్లీన్ అవుతుందని పసుపును ఉప్పు వేసి నాగవేణి గారు నేను కడుగుతాను అంటే మీరు కడగక్కర్లేదు నేను కడుగుతానని చెప్పేసి ఆవిడ కడుగుతోంది. ఆవిడకి thanks చెప్పాలి, ఎన్నిసార్లు thanks చెప్పినా తీరదు. కట్ట చేపల కోరిక తీర్చేసింది ఆవిడ. దగ్గరికి వచ్చి నన్ను కూడా పెట్టుకుని తీసుకెళ్ళింది నాగవేణి గారు. బొమ్మూరులో వాళ్ళ ఇంట్లో కూర వండి పెడదిరి కానీ రండి అని చెప్పేసి. Thank you Nagaveni గారు.
హలో అండి, ఈరోజు రాజమండ్రి వచ్చాను. రాజమండ్రిలో నానమ్మ కట్ట చేపలు అంటారన్నమాట. ఈ కట్ట చేపల కూర వండి బొడ్లు ఇలాగే వండి నాగమణి గారు కట్ట చేపల కూర వండి మీకు చూపెడుతుంది. చూసి నానమ్మకి మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఈ బొడ్డులు కూడా అందులో వేస్తాం. కట్ట చేపలకి బొడ్డులు ఫేమస్ అన్నమాట. నేను పక్కన పెడతాను, ఉడికేటప్పుడు వెయ్యాలి.
పోతే ప్రాసెస్లోకి వెళ్తే ఇవి కేజీ కట్ట చేపలు అన్నమాట. ముందు ఉప్పు, రుచి సరిపడగా ఉప్పు వేసుకుంటున్నాం. తర్వాత పసుపు ఒక అర స్పూన్ పసుపు వేస్తాను. పసుపు ఎప్పుడూ ఎక్కువే వేస్తాను. కారం ఒక చారుడు కారం వేస్తున్నాను. చేపల కూర అంటే కారమే, కారం ఉప్పుతోటే టేస్ట్ వస్తుంది అన్నమాట. కిలో చేపలకి ఒక చారుడు వేసి ఇంకొంచెం కూడా వేసాను. ఇప్పుడు నూనె దగ్గర దగ్గర 200 గ్రాములు పోసినట్టు పోసానన్నమాట. 3 చార్లు పోసాను. ఇలా నూనె చారుతో పోసేసుకుంటే 200 గ్రాములు వస్తుంది కొలతకి. నువ్వుల నూనె నానమ్మ ఎప్పుడూ కూడా ఏ వంట అయినా నాన్ వెజ్ వండేటప్పుడు నువ్వుల నూనె మాత్రమే వాడుతుంది అన్నమాట. ఇలా కలిపేసి పక్కన పెట్టుకుని ఇప్పుడు చింతపండు అది నానబెట్టుకునే ప్రాసెస్ చూపెడతాను చూడండి. మీరు ఇలా వండి చూడండి, కట్టచేపల కూర అదిరిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. నానమ్మ చేసే ప్రతిదీ కూడా లెస్ మసాలా మోర్ టేస్టీ. ఎప్పుడు మసాలా తక్కువ వేసుకోవాలి, టేస్ట్ అధికంగా ఉండాలి. చింతపండు చూపెడుతున్నాను చూడండి, పెద్ద బత్తాకాయ అంత చింతపండు, అంటే లెక్కల్లో చెప్తే ఓ 150 గ్రాములు చింతపండు ఉంటుందన్నమాట. ఒకసారి కడిగేసి చింతపండుని పట్టుకొచ్చాను. పట్టుకొచ్చిన దాంట్లో ఇప్పుడు నీళ్ళు వేసి నానబెడదాం. నానబెడితే చింతపండు నానుతుంది. లోపల ఉల్లిపాయ, అల్లం వెల్లిపాయ పేస్టు రెడీ చేసుకుందాం. నాగవేణి గారు రోట్లో తొక్కుదామండి అంది. నేను అల్లం చిన్న ముక్కల కింద కోసేసింది వాళ్ళ కోడలు. కోసేసి వెల్లుల్లిపాయలు ఒలిసేసాం నేను నాగవేణి గారు కలిపి. ఈ రోట్లో తొక్కుతానంది. నేనేమో కింద కూర్చోలేను, నేను తొక్కుతాను భవానీ గారు అలా కూర్చోండి అని తొక్కుతున్నామకి ఎన్నిసార్లు thanks చెప్పినా కూడా రుణం తీరదేమో అనిపిస్తుంది. నానమ్మకి ఎవరైనా చిన్న హెల్ప్ చేసినా కూడా పదే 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 thanks చెప్తుంది, వాళ్ళు చల్లగా ఉండాలని చెప్పేసి. ఆవిడ చక్కగా నీట్గా కూర్చుని కుందులో అల్లం వెల్లిపాయ పేస్టు తొక్కుతుందన్నమాట. ఇలా తొక్కి వేస్తే ఆ రుచి మరో లెవెల్లో ఉంటుందండి, ఏ కూరైనా సరే. పాపం ఆవిడకి అలా తొక్కడానికి దగ్గర దగ్గర 10 నిమిషాలు పట్టింది. చూడండి, చక్కగా నలిగింది. ఆ మాత్రం నలిగితే చాలు. 4 పెద్ద ఉల్లిపాయలు ఇలా ముక్కల కింద కోసేసారు ఆవిడే. నన్ను అస్సలు పాపం ఏమీ చేయనివ్వలేదు. ఇలా ఉల్లిపాయలు కచ్చాబిచ్చా మిక్సీలో కొట్టేస్తాను. కొట్టేసి పట్టుకొచ్చాను చూడండి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి ఇందులో కారం, పసుపు, ఉప్పు, ఆయిల్ వేసామన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏమిటి అంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు 3 స్పూన్లు వేస్తున్నాను. వేస్తేనే బాగుంటుంది, చాలా బాగుంటుంది. పచ్చిమిరకాయలు ఒక 5-6 పెద్ద పెద్ద పచ్చిమిరకాయలు సగానికి కట్ చేసేసింది వాళ్ళ కోడలు శ్రీవల్లి. ఇప్పుడు 4 ఉల్లిపాయలు కూడా కచ్చాబిచ్చా మిక్సీలో కొట్టేశాను. కొట్టేసింది మీకు అంచనాగా చూపెడుతున్నాను. అర కేజీ అయితే ఫస్ట్ వేసింది సరిపోతుంది. కిలో అయితే ఇలా రెండింతలు వేయాలన్నమాట. ఇది కిలో చేపలు కాబట్టి నేను 2 సార్లు వేసి మీకు కొలత చూపెడుతున్నాను అన్నమాట. ఇలా చెయ్యండి, అద్భుతంగా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ట్రై చేస్తే కామెంట్ సెక్షన్లో మీకు ఎలా వచ్చింది కూడా రెసిపీ నానమ్మకి ఒక కామెంట్ చేయండి. మీరు ఒక కామెంట్ చేస్తే నానమ్మ పొంగిపోద్ది, వెంటనే రిప్లై ఇస్తాను. చింతపండు ఇలా పిసికి పోసేయాలన్నమాట. ఫస్ట్ నీళ్ళు తక్కువ వేసి చిక్కగా పిసికిపోయండి. ఓ నీళ్లు పోసేయకూడదు, చేపల కూర పల్సగా అయిపోతుంది అన్నమాట. రెండోసారి కూడా ఒక అర గ్లాస్ పోసి ఇలాగా పిసికి పోసాను. ఇప్పుడు ఉప్పు చూసుకున్న తర్వాత సరిపోకపోతే అప్పుడు మళ్ళీ పిసికిపోద్దాం. ఆవకాయ పచ్చడి పెట్టినట్టుగా ఉంటుంది నానమ్మ చేపల కూర వండితే, అంత టేస్టీగా ఉంటుంది. గరిటెడు గుజ్జు వేసుకుంటే పట్టెడు అన్నం కలుస్తుంది, నమ్మాలి మరి, అంత బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. నేను ఉప్పు చూస్తున్నాను. నాకు ఉప్పు పులుపు కూడా సరిపోలేదనిపించింది. మరొక్కసారి పిసికి కొంచెం నీళ్లు పోసి వదిలేసాను అన్నమాట. నాటు కొత్తిమీర భలే ఉందండి, చిన్న చిన్ని మొక్కలు ఇవి వేస్తే టేస్ట్ సూపర్ ఉంటుంది. వెన్నపూస 2 కోడిగుడ్లంత ఎత్తు వెన్నపూస వేసాను. 100 గ్రాముల పైనే ఉంటుంది అన్నమాట. 150 గ్రాములు వెన్నపూస అది వేసానన్నమాట. 2 కోడిగుడ్లంత ఎత్తు. కొంచెం ఉప్పు సరిపోలేదు అనిపించింది, ఉప్పు కూడా వేసి మరింత కొత్తిమీర నరికిపోసి, నానమ్మ కొత్తిమీర తాగుతుంది, తినదు. చూడండి ఎన్నపూస మరొకసారి చూపెడుతున్నాను. ఎన్నపూస 2 కోడిగుడ్లు అంత ఉంటుంది అన్నమాట. వేసేసి కలిపేసుకోవాలి. కలిపేసుకుని ఇలాగా మరొక్కసారి చూసుకోవాలి.
ఇలా ఉప్పు చూసుకోవడానికి నేను నాగవేణి గారి కోడలికి ఉప్పు చూపిస్తున్నాను చూడండి.
సరిపోయిందా?
సరిపోయింది నాన్నమ్మ గారు, సరిపోయింది.
సరిపోయిందమ్మా. నాగవేణి గారు, ఉప్పు సరిపోయిందా లేదో చూడండి.
నాగవేణి గారు ఉప్పు చూడడానికి వచ్చింది పాపం, ఆవిడకి కూడా ఉప్పు చూపిస్తున్నాను అన్నమాట. అన్నీ ఇలా ఉప్పు చూసుకుని పెట్టుకుంటే ఆ తర్వాత మనం ఉప్పు చూసేది ఏమీ ఉండదండి. ఆ తర్వాత మనం కూరని డైరెక్ట్గా ఇలా వండేసుకోవడమే. మరి గోదావరి వాళ్ళం కదా.
మేం గోదావరోళ్ళమండి.
ఇప్పుడు ఇలా పట్టుకెళ్ళి అలా పొయ్యి మీద పెట్టేయడమే. నడవండి, పొయ్యి అంటించి పొయ్యి మీద కూర పెట్టేస్తున్నాను చూడండి. మూకుడి ఇలా హైలో పెట్టి కొత్త కొత్తలాడేదాకా అలా ఉంచాలమ్మా. ఉడుకు మొదలెట్టేటప్పటికి చక్కగా బుడగలు బుడగల కింద వచ్చి కొత్త కొత్తలాడుతూ ఉడుకుతుంది. అలా ఉండి ఇప్పుడు దగ్గరుండి 2 మినిట్స్ ఉండేటప్పటికి అలా ఉడుకుతుంది అనమాట. సిమ్లో పెట్టేస్తే ఆ తర్వాత ఇలా ఉడుకుతుంది. నేను ధనియాల పొడి వేయడం మర్చిపోయాను. సంతోషం, ఫ్రెండ్ ఇంట్లో గోదావరి కట్టపరుగులు వండుతున్నానని చెప్పేసి. ఇప్పుడైనా ఏం పర్వాలేదు, ఇంకా ఉడకట్లేదు కూర. 2 స్పూన్లు ధనియాల పొడి వేసాను. మీరు స్టార్టింగ్లో వేసేసుకోండి అమ్మా, స్టార్టింగ్లో వేసేసుకుంటే బాగుంటుంది. తర్వాత చూడండి, ఇలా కొత్త కొత్తలాడుతూ ఉడుకుతుంది. ఇలా ఉడికినప్పుడు చూసి ఒక్కసారి ఇలా కదపాలి. ఇలాగే ఇంక అసలు గరిటి పెట్టే సమస్యే లేదు. కూరని అటు ఇటు ఇలా నిదానంగా కదుపుకోవాలి. చూడండి, సిమ్ములో పెట్టేశాను. సిమ్ములో పెట్టేసి ఇప్పుడు ఒక్కసారి మరొక్కసారి ఇలా ఇలా కదిపితే మొత్తం అంతా కలుస్తుందన్నమాట. ఇంతేనండి, గరిట అది పెట్టి అసలు ఏమీ తిప్పక్కర్లేదు. నానమ్మ వండితే ఇలాగే వండుతుంది చేపల కూర, మరో లెవెల్లో ఉంటుంది. ఇలా వండి చూడండి. మూత పెట్టేసి ఒక 6 నిమిషాల తరువాత చూస్తే ఇప్పుడు ఇలా తేరిందనమాట. కూర ఉడికిపోయింది అని అర్థం. ఆయిల్ ఎప్పుడైతే పైకి తేరిందో కూర ఉడికిపోయిందన్నమాట. మనం ఇప్పుడు ఇంకొక 2 మినిట్స్ అలా ఉంచి కొంచెం కొత్తిమీర నరికి పోసేసి అంతే దింపేసుకోవడమే. వేడివేడి కూర వేసుకుని వేడివేడి అన్నంలో కట్టపరుగులు కూర వేసుకుని తింటే ఉంటుంది. అరగంటలో అన్నం అరిగిపోతుంది. మరి నమ్మాలి. మరి మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు తయారు చేసుకుంటే ఒక లైక్ చేసి కామెంట్ రూపంలో కామెంట్ తెలియచేయండి. ఇలాగా మరింత కొత్తిమీర లాస్ట్ మినిట్లో ఇలా నరికేసి పోసేయండి. పోసేసి ఒక్క 2 మినిట్స్ ఇలా ఒక్కసారి కదిపి సిమ్లో ఒక్క 1 మినిట్ 2 మినిట్స్ అలా ఉంచి పొయ్యి కట్టేయండి. అంతే, కట్ట చేపల పులుసు రెడీ అయిపోయింది. మీకు నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నేను నెక్స్ట్ పెట్టినటువంటి వీడియో నోటిఫికేషను ఇమ్మీడియట్గా మీకు చేరుతుందన్నమాట. Thank you.